ఉండి కూడా ఎవరు సపోర్ట్ లేకున్నా ఏం లేకున్నా అసలు నేను చూస్తే నాకు కూడా నిజంగా ఆశ్చర్యం అయింది. సో తనను చూసి అందరూ కూడా నిజంగా నేర్చుకోవాలి, ఎంత స్ట్రాంగ్ ఉందంటే ఏ సపోర్ట్ లేకుండా కూడా. సో తనలాగా ప్రతి లేడీ కూడా ఉండాలి, అందరూ ఉంటే ఈజీగా అయిపోతుంది నార్మల్ delivery స్ట్రాంగ్ ఉండి. సో డాక్టర్స్ ఎంత చేసినా కూడా అది ఓన్లీ టెన్ పర్సెంట్ ఉంటది, మోస్ట్లీ మదర్ దగ్గరే ఉంటది. నీతో కూడా చెప్పాను, మదర్ స్ట్రాంగ్ గా ఉండి మదర్ కాన్ఫిడెంట్ గా ఉంటే నార్మల్ delivery అసలు పెద్ద ప్రాసెసే కాదు.
కొన్నిసార్లు మేము క్యాబ్ పెట్టుకుని రావడానికి వెళ్ళడానికి టూ థౌజండ్ అవుతుంది క్యాబ్కి. ఇంత దూరం రావడానికి కూడా స్ట్రెయిన్ అవ్వడం అనేది ఉంటుంది కదా, వన్ వన్ అవర్ పడుతుంది ఖచ్చితంగా ఇక్కడికి రావడానికి.
ఈ వీడియోస్లో కామెంట్ చేశారు కదా చాలా వరకు, ముందు వేరే హాస్పిటల్కి వెళ్ళాం కదా దాని గురించి, తర్వాత ఇక్కడికి చేంజ్ అవ్వడం గురించి, తర్వాత ప్రెగ్నెన్సీలో మీ దగ్గర ఎవరు లేరా, ఇప్పుడు delivery టైంలో కూడా ఎవరు లేరు అని కామెంట్స్ అయితే చేశారు. వాటన్నిటి గురించి కూడా మేము హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళాక అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా మీ అందరికి కూడా చాలా చాలా అంటే చాలా thank you so much. ఎందుకంటే మీ విషెస్ బ్లెస్సింగ్స్ కూడా మాకు ఇప్పుడు ఎప్పుడు కూడా ఇలాగే చూపిస్తూ ఉన్నారు. మీ సపోర్ట్ కూడా మాకు ఇప్పటి వరకు కూడా మంచిగా చూపించారు. ఇంకా మీదట కూడా ఇలాగే సపోర్ట్ ఇవ్వాలనేసి అయితే మేము అనుకుంటున్నాము. ఇప్పుడైతే delivery అయిన తర్వాత హాస్పిటల్కి చెకప్ కోసం రమ్మన్నారు. ఆ చెకప్ కోసం అయితే వెళ్తున్నాము. వన్ వీక్ తర్వాత రమ్మన్నారు, కొంచెం లేట్ అయింది అనమాట వెళ్ళడానికి. అలాగే మేము అప్లోడ్ చేసిన వీడియోస్లో చాలామంది కూడా C-section normal delivery అని అయితే అడిగారు. అది కూడా చెప్తాము, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. తర్వాత వచ్చేసి మా చిన్నోడిని చూపించమని కూడా అడిగారు. కొంతమంది అయితే లేట్గా చూపించండి, ఇప్పుడే చూపించొద్దు అన్నారు. మేము చూపించకపోవడానికి కారణం ఏంటంటే ట్వంటీ ఫస్ట్ తర్వాత చూపిద్దాము, కొంచెం ఉంటుంది కదా రోజుల పిల్ల అన్నీ చూపించడానికి అయితే ఇంట్లో వాళ్ళకి కూడా ఇష్టం ఉండదు అనేసి. ట్వంటీ ఫస్ట్కి ఉయ్యాల ఫంక్షన్ ఉంటుంది కదా, అప్పుడు ఫేస్ రివీల్ చేద్దాం అనేసి అనుకున్నాము. చాలామంది అయితే డాక్టర్ గారు అప్లోడ్ చేసిన వీడియోలో చూసామని అయితే కామెంట్ చేశారు. కొంతమందికి అయితే తెలీదు, చాలామందికి అందులో. సో ఫేస్ రివీల్ అయితే ట్వంటీ ఫస్ట్కి చేద్దామని అయితే అనుకుంటున్నాము. ఇంకా డెలివరీకి ముందు అయితే చాలా వీడియోస్ అప్లోడ్ చేద్దామని అనుకున్నా కానీ అదైతే కుదరలేదు. ఎందుకంటే delivery అనుకోని డేట్లో అయిపోయింది అనమాట. కొన్ని వీడియోస్ షూట్ చేసుకున్నాం కానీ అవి delivery అయిపోయిన తర్వాత అప్లోడ్ చేయడానికి మంచిగా అనిపించట్లేదు. సో అవైతే అలాగా ఆఫ్ చేసి పెట్
మంచిగా అనిపించట్లే కాదు.
చెప్పు.
అంటే అది డెలివరీకి ముందు తీసిన వీడియోస్ delivery తర్వాత అంటే అప్లోడ్ చేయడానికి చూడడానికి కొంచెం ఓల్డ్ వీడియోస్ లాగా అయిపోతాయి అన్నట్టు. అంటే ప్రజెంట్ వీడియో కాకుండా ఓల్డ్ వీడియో అయిపోద్ది, అందుకనే అప్లోడ్ చేయట్లేదు అంతే.
బుడ్డోడు ఆ బుడ్డోడితో హాయ్ చెప్పిస్తా చూడు. హాయ్
అందరికీ హాయ్ చెప్తున్నాడు.
హాయ్.
మంచిగా నిద్రపోతున్నాడు అనమాట ఈసారి. ఇంకా ఇప్పుడైతే వ్లాగ్స్ అప్లోడ్ చేస్తాము ఇప్పటి నుంచి అయితే అనుకుంటున్నాం, కానీ అవి కుదరట్లేదు అనమాట ఇప్పటి నుంచి అయినా.
అండ్ ఇంకోటి ఏంటంటే షార్ట్ వీడియోలో, ఫుల్ వీడియోలో కాదు, ఫుల్ వీడియో ఎవరో కొంతమంది అయినా చూసే వాళ్ళలో అడిగిన వాళ్ళు ఉంటారు కదా, నా హ్యాండ్కి ఏమైందని చెప్పేసి కామెంట్ చేసారు చాలామంది. ఇదిగోండి చూపించు ఇక్కడ. ఇది ఏంలే గచ్చిబౌలి దివాకర్ క్రికెట్ ఆడుతుంటే
ఆగో ఇది నేను చెప్తాను. నేను అంటా ఉంటా కదా నిజంగానే గచ్చిబౌలి దివాకర్ అనేసి. క్రికెట్కి వెళ్ళినప్పుడు ఏమైందంటే బాల్ బాల్ వచ్చి ఫింగర్ మీద పడింది అనమాట.
క్యాచ్ పడ్డది,
ఇక్కడ ఇక్కడే కదా ఈ చివర
కరెక్ట్ చివరికి పడ్డది.
అది క్యాచ్ పట్టడానికి వచ్చినప్పుడు అది ఇక్కడ తగిలి టక్కుమన్నా అనమాట. అప్పటి నుంచి
అంటే అంటే విరగలేదు, బోన్ లైట్గా కదిలిందంట. ఇప్పటికి అది ఒక ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతుంది.
అవుతుంది వన్ మంత్.
మీకు వీడియోలో కనిపించలేదు కానీ కొంచెం కట్టుకట్టినప్పుడు మొన్న చూసిల్లు అంతే. దానికే చాలామంది కామెంట్ చేసిల్లు ఏమైందని, అంతే, అంతకుమించి ఏం లేదు. ఆల్మోస్ట్ తగ్గుతుంది కూడా.
అంటే పెయిన్ ఉన్నా సరే గేమ్కి వెళ్తూ ఉండేవారు అనమాట, అది పట్టించుకోకుండా. కట్టు కూడా ఇదిగో ఇలాగ కట్టించారు ఫస్ట్. మొన్న వీడియో తీసిన ముందు రోజు మాత్రమే అంత పెద్ద కట్టు కట్టారు. అది కూడా గేమ్కి అడ్డం వస్తుందని తీసేశారు. గేమ్ కోసమా ఇంకా దేనికోసం
గేమ్.
అలాంటి పనులన్నీ చేస్తారు. అందుకే పేరు బిరుదు ఇచ్చారనమాట, గచ్చిబౌలి దివాకర్ అనేసి. మళ్ళీ మ్యాచ్ ఉన్నది, దానికి కూడా ఇప్పుడు అప్పుడే వెళ్ళేది లేదనుకుంటున్నాను, దాని గురించి తర్వాత మాట్లాడదాం. కానీ ఇంకా ఇప్పుడు ఇంకా ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తాం కదా, వెళ్ళిన తర్వాత నన్ను ట్రీట్ చేసిన మేడం ఉన్నారు కదా, మేడం కూడా మాట్లాడతారు నా డెలివరీ గురించి, తర్వాత ఇంకా హాస్పిటల్ గురించి, అది కూడా నేను మీకు చెప్తాను. ఈ వీడియోస్లో కామెంట్ చేశారు కదా చాలా వరకు, ముందు వేరే హాస్పిటల్కి వెళ్ళాం కదా దాని గురించి, తర్వాత ఇక్కడికి చేంజ్ అవ్వడం గురించి, తర్వాత ప్రెగ్నెన్సీలో మీ దగ్గర ఎవరు లేరా, ఇప్పుడు డెలివరీ టైంలో కూడా ఎవరు లేరు అని కామెంట్స్ అయితే చేశారు. వాటన్నిటి గురించి కూడా మేము హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళాక అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇప్పుడైతే హాస్పిటల్కి వచ్చాము. ఇదిగోండి ప్రజ్ఞ హాస్పిటల్ ఎంట్రన్స్ అనమాట ఇది. మా బుజ్జి వీడియో తీసే బాధ తప్పుతుంది అనేసి అది లిఫ్ట్ దగ్గర వెళ్ళిపోయి ముందే నుంచున్నారు నాకు ఫోన్ ఇచ్చేసి.
మాట్లాడతావా?
పైకి వెళ్ళి ఇప్పుడు డాక్టర్ని మీట్ అవ్వి హాస్పిటల్కి అయితే వచ్చాము. చెకప్ అంతా కూడా అయిపోయింది, నాకంతా కూడా బాగానే ఉంది. ఆ, ఇంకా అందరూ కూడా నార్మల్ C-section అని అడుగుతున్నారు కదా, నాకైతే నార్మల్ డెలివరీ అయింది. నేనైతే ఇక్కడికి రాకముందు అయితే హోప్స్ లేవు నాకు అసలు నార్మల్ డెలివరీ అవుతుంది అనేసి. ఎప్పుడైతే మేడం పేజ్ చూసానో నేను హోప్స్ అన్ని కూడా పెట్టుకున్నాను అనమాట, నార్మల్ డెలివరీ ఖచ్చితంగా అవుతుంది నాకనైతే. ఇక్కడికి వచ్చిన తర్వాత మేడం చూసిన తర్వాత ట్రీట్మెంట్ అది కూడా చూసిన తర్వాత అయితే ఇంకా అసలు చెప్పాల్సిన అవసరం లేదు, అయిపోతుంది హండ్రెడ్ పర్సెంట్ అని అయితే నమ్మకం పెట్టుకున్నాను. అలాగే హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది అనమాట.
హాయ్ ఎవ్రీవన్, అసలు తిన్న నా ఫేవరెట్, నా ఫ్యామిలీ మెంబర్ అయిపోయింది హర్వి బుజ్జి, మా బుజ్జి, మా బుజ్జి ఫ్యామిలీ అంతా నాకు ఫ్యామిలీ లాగా అయిపోయారు. సో డాక్టర్స్ ఎంత చేసినా కూడా అది ఓన్లీ టెన్ పర్సెంట్ ఉంటది, మోస్ట్లీ మదర్ దగ్గరే ఉంటది. నీతో కూడా చెప్పాను, మదర్ స్ట్రాంగ్ గా ఉండి మదర్ కాన్ఫిడెంట్ గా ఉంటే నార్మల్ డెలివరీ అసలు పెద్ద ప్రాసెసే కాదు. నార్మల్ ని అందరు ఏంటంటే అదేదో భూతద్దంలో పెట్టి అబ్నార్మల్ అయింది, ఇదేదో ప్రపంచ వింత జరిగింది అన్నట్టు చూస్తున్నారు. కానీ మదర్ స్ట్రాంగ్ గా ఉండి ఓల్డెన్ డేస్ లో ఇండ్లల్లో అయిపోయినాయి నార్మల్ డెలివరీస్, హాస్పిటల్, డాక్టర్స్ అవన్నీ ఎక్కడున్నారు?
అవును.
సో అంత న్యాచురల్ బర్త్ అనేది దేవుడు ఇచ్చిన ఒక గిఫ్ట్, అది న్యాచురల్ ప్రాసెస్ అది జరిగేది. దానికి మెయిన్ గా ఇప్పుడు ఎందుకు అబ్స్ట్రక్షన్స్ అవుతున్నాయి, ఎందుకు అవ్వట్లేదు అంటే తల్లి భయపడుతుంది. పెయిన్స్ అంటే భయం, అమ్మో నొప్పులు, నొప్పులు భరించాలా. నార్మల్ చేద్దామన్నా కూడా కొందరు పేరెంట్స్ ఆ నొప్పులు వద్దు నా బిడ్డ భరించలేదు, వద్దు వద్దు ఆపరేషన్ చేసి, ఆపరేషన్ ఈజీ అన్నట్టు ఉంటుంది. కానీ ఆపరేషన్ అయిన తర్వాత బ్యాక్ పెయిన్, వాళ్ళు వెంటనే పని చేసుకోలేరు. ఇప్పుడు నువ్వు ఎంత అసలు నార్మల్ డెలివరీ అయ్యి వన్ వీక్ అంతే, టెన్ డేస్ అప్పుడే అంత అసలు నార్మల్ గా ఉంటున్నావు.
అవును. అవును.
సో నార్మల్ బర్త్ వల్ల ఇవన్నీ యూజెస్ ఉన్నాయి. సో దానికి అందరికీ నీ నీ కాన్ఫిడెన్స్, నీ కాన్ఫిడెన్స్, నీ స్ట్రాంగ్నెస్. సో తను ఎంత స్ట్రాంగ్ ఉందంటే ఫస్ట్ నుండి కూడా ఎవరు సపోర్ట్ లేకున్నా ఏం లేకున్నా అసలు నేను చూస్తే నాకు కూడా నిజంగా ఆశ్చర్యం అయింది. సో తనను చూసి అందరూ కూడా నిజంగా నేర్చుకోవాలి, ఎంత స్ట్రాంగ్ ఉందంటే ఏ సపోర్ట్ లేకుండా కూడా. సో తనలాగా ప్రతి లేడీ కూడా ఉండాలి, అందరూ ఉంటే ఈజీగా అయిపోతుంది నార్మల్ డెలివరీ. స్ట్రాంగ్ ఉండి మంచి ఏదో ఒక చాలా రేర్గా ఏంటంటే మాయి కిందకు ఉన్నప్పుడు, వాటర్ తక్కువ ఉన్నప్పుడు, బీపీ ఎక్కువైనప్పుడు, బేబీ అడ్డంగా తిరిగినప్పుడు, అట్లాంటి అప్పుడు ప్రాబ్లం జరిగి నార్మల్ కాకపోవచ్చు. అదర్వైజ్ ఇంకా వేరే అన్ని వాటర్ బాగుంది, తల కిందకు ఉంది, పెయిన్స్ బాగా వస్తున్నాయి అన్నప్పుడు మదర్ ఒకటే ఇంపార్టెంట్ ఇక్కడ.
సపోర్ట్.
మదర్ సపోర్ట్, మదర్ స్ట్రాంగ్ గా ఉండాలి, తను కాన్ఫిడెంట్ గా నీలాగా ఉంటే ఈజీగా అయిపోతుంది. నాకు పెద్ద పని అవ్వలేదు. కొందరికైతే నేను ఫోర్ సిప్స్ చేసి అవన్నీ కష్టం పడుతుంటాము, వెంటూస్ అంటాము, వెంటూస్ వేసి లాగాలి, ఫోర్ సిప్స్ వేసి లాగాలి, ఇన్ని ఇబ్బందులు అవుతుంటాయి. బట్ నీ విషయంలో అయితే నాకు అట్లాంటి ఇబ్బంది కాలే, ఈజీగా ఫాస్ట్ గా విత్ ఇన్ టూ అవర్స్ లో యాక్టివ్ లేబర్ ఫినిష్ అయిపోయింది.
అవును.
సో అదంతటికి నీ స్ట్రాంగ్నెస్, నీ మజిల్, మళ్ళీ యాంటీనేటల్ గా మెయిన్ గా యాంటీనేటల్ గా ఉన్నప్పుడు నీ పని నువ్వు చేసుకున్నావు, నీ వీడియోలు కూడా అన్ని నేను చూస్తాను కాబట్టి.
చూసాను.
సో నీ అందరు కూడా అట్లా అంటే అదర్ కాంప్లికేషన్స్ ఏం లేకుండా ఉంటే, సో వాటర్ బాగుంది అంతా ఏ కాంప్లికేషన్ లేదన్నప్పుడు మోస్ట్లీ తన పని తను లాస్ట్ నైన్త్ డెలివరీ వరకు కూడా తన పని తను చేసుకుంటే అందరు నైంటీ పర్సెంట్ నార్మల్ డెలివరీస్ అవుతాయి.
ఉమ్.
ఏదో ఒక టెన్ పర్సెంట్ కాంప్లికేషన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే మనం నార్మల్ డెలివరీ కాకపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
అవును. అవును.
సో సో ప్రతి లేడీ కూడా ఇలా ఉండాలి, స్ట్రాంగ్ ఉండాలి, కాన్ఫిడెంట్ గా ఉండాలి, నవ్వుతూ ఉండాలి, positive Vibes తోని పాజిటివ్ గా ఉండాలి.
Thank you ma'am.
సో శ్రీకాంత్ గానీ తిను గానీ అసలు నాకు బాగా నచ్చింది, వీళ్ళ ఫ్యామిలీ బాగా నచ్చింది. నేను కూడా వీళ్ళ వీడియోస్ అన్ని చూస్తున్నా. సో నేను కూడా సబ్స్క్రైబర్ అయిపోయినా. సో వీళ్ళలాగా అందరు అన్ని ఫ్యామిలీస్ కూడా అట్లా పాజిటివ్ వైబ్స్ తో ఉండి స్ట్రాంగ్ మదర్ ఉంటే ఈజీగా నార్మల్ అయిపోతుంది. దాన్ని ఏదో భూతద్దంలో పెట్టి నార్మల్ గా స్పెసిమెన్ లాగా చూడాల్సిన అవసరం లేదు. అది ఈజీ ప్రాసెస్, ఊర్లలో అయిపోయింది, ఊర్లలో ఈజీగా ఇళ్ళల్లో అయిపోయేదాన్ని ఇప్పుడు మనం ఏంటంటే అదేదో అబ్నార్మల్ గా చూడాల్సిన పరిస్థితి వస్తుంది.
ఇది వరకు అయితే అవును, ఇళ్లలో అయిపోయేది. ఉమ్.
అంటే దాని అన్నిటికీ రీజన్ ఏంటంటే మదరు వర్క్ తన వర్క్ తను చేసుకోకుండా అల్లారు ముద్దుగా తల్లిలు తన అందరు తల్లిదండ్రులు ఏ బాధ తెలియకుండా పెంచడము ఇది ఒక రీజన్ అయిపోతుంది ఈ రోజులలో. ఇంకా బేబీ రెడీగా ఉన్నా సరే మదర్ ఎంతో మంది చూస్తుంటారు కదా, మదర్ వచ్చి వద్దు మేడం వద్దు మేడం చేసేయండి చేసేయండి ప్లీజ్ చేసేయండి సెక్షన్ చేసేయండి నా బిడ్డ తట్టుకోలేదు.
అవును.
సో అంత అల్లారు ముద్దుగా చేసే దగ్గరే వెయ్యాలి, బట్ ఇక్కడ దగ్గర స్ట్రిక్ట్ గా ఉండాలి. మదర్ స్ట్రాంగ్ గా ఇంపార్టెంట్ ఇలాగా.
అంతే.
ఇక నేను తనను ఫాలో అయిపోతే హ్యాపీగా నార్మల్ అయిపోతుంది. అందరు నన్ను అడిగితే నీ వీడియో చూడమని చెప్తా ఇప్పటి నుండి, తను ఏమేమి చేసిందో అన్ని చెయ్యండి, ఈజీగా అయిపోతుంది. సో ఆ ఎక్స్ట్రాలు, ఆ యోగాలు, మెడిటేషన్లు వాటన్నిటికన్నా కూడా తన వరకు తను చేసుకోవడము, డైట్ తన డైట్ తను ప్రిపేర్ చేసుకోవడము, హెల్తీ డైట్ తీసుకోవడం, ఇదే important. So once again congratulations to my Bujji family, Srikanth and Bujji, all the very best.
Thank you ma'am.
మీకు Baby కూడా హెల్తీగా మంచిగా ఉన్నాడు, బాబు కూడా.
Thank you ma'am.
సో ఫ్యూచర్ లో కూడా మీరు ఇంకా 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 ఎన్నో స్టేజెస్ ఎదగాలి, మంచి పేరు తెచ్చుకోవాలని ఆశిస్తున్నా.
ఇంకా thank you ma'am. నా డెలివరీ తర్వాత ఏమనిపించింది అంటే నాకు జెన్యున్ గా నార్మల్ డెలివరీస్ అనేది కామన్ గా అందరికీ అవుతాయి, కానీ ఇప్పుడున్న పరిస్థితిని బట్టి డాక్టర్స్ కానీ కొంతమంది, ఇంకా మేడం చెప్పినట్టు ఇంకా మదర్ కానీ వీళ్ళు సపోర్ట్ లేకపోతే లేకపోవడం వల్లే ఇలాగ ఆపరేషన్స్ అవుతున్నాయి అని అయితే నాకు అనిపించింది నిజంగానే.
అవును అవును
నాకు డెలివరీ అయిన తర్వాత ఇంత ఈజీగా అయిపోయింది, ఆ క్షణం పెయిన్స్ అది పక్క నుంచితే అయిపోయిన తర్వాత ఇంత ఈజీగా అయిపోయింది అని అయితే అనిపించింది.
ఇప్పుడు కూడా నేను ఆ!
ఎంత టైం ఉండే హెవీ పెయిన్? వన్ అవర్ ఉండేనా?
అవును.
అంతే కదా, one hour heavy pain active labour లో ఉంటది.
హ్మ్.
అదర్వైజ్ ఎర్లీ లేబర్ లో పెయిన్ అంత పెయిన్ఫుల్ ఉండదు, దానికి భయపడాల్సిన అవసరం లేదు.
అంత లేదు.
ఆ వన్ అవర్ లైఫ్ లాంగ్ నీకు మెమొరీ.
అవును.
సెకండ్ డెలివరీలో ఇంత పెయిన్ ఉండదు, ఫస్ట్ డెలివరీలో అంత పెయిన్ ఉంటుంది. అది ఎప్పుడు లైఫ్ లాంగ్ ఒక మెమరీ, ఒక తీపి గుర్తు అది.
హ్మ్. అవును.
ఆ గుర్తుకు భయపడాల్సిన అవసరం లేదు.
పెయిన్స్ అనేది అంటే నార్మల్ పెయిన్స్ మనం డేట్ పెయిన్స్ లో ఉండేదే హెవీ పెయిన్ అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాన్ని మించిన పెయిన్స్ అంటే వస్తూ పోతూ ఉన్నాయి అన్నమాట. దాన్ని తట్టుకోవడమే, తట్టుకుని సపోర్ట్ ఇస్తే అయిపోతుంది.
ఉమ్, ఉమ్. అంతే. ఎన్ని twenty four hours maximum, twenty four hours active labour లో వన్ ఆర్ టూ అవర్స్ అంతే.
ఉమ్, అంతే మేడం.
అంతే తట్టుకుంటే అయి- ఆ.
అయిపోయిన తర్వాత ఏం అనిపించలేదు మేడం నిజంగా.
ఆ ఇప్పుడు సిజేరియన్ అయిన తర్వాత ఒకవేళ సిజేరియన్ అయితే వన్ వీక్ నొప్పిలు లేవలేరు, కూర్చోలేరు, బేబీని వెంటనే పట్టుకోలేరు.
పెయిన్.
నీలాగాని నువ్వు బేబీకి నువ్వంతా కేర్ చేసుకుంటున్నావు, పాలు పట్టిస్తున్నావు.
అవును.
సిజేరియన్ అయితే వెంటనే పాలు పట్టియలేరు, ఆ ఆ, కూర్చోలేరు.
కూర్చోను.
ఈ ఈ- ఈ గ్యాప్ తర్వాత వాళ్ళకి హి- ఒక్కొక్కసారి కుట్లు సరిగా మానవు.
ఉమ్,
అదంతా మాని ఒక నెల తర్వాత చేసుకున్న వా- తన పనులు చే- చేసుకోవడానికి త్రీ మంత్స్ అన్న పడుతుంది మళ్ళీ.
అవును.
సో ఇట్లా డిలే జరుగుతుంది. ఇప్పుడు ఒకటి తర్వాత మళ్ళీ ఫ్యూచర్ లో కూడా calcium deficiencies, back pains, scar లో హెర్నియాస్, హెర్నియా ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి.
ఆ,
సో అవన్నిటిని తప్పదన్నప్పుడు వెళ్ళాలి.
ఉమ్,
స్ట్రిక్ట్ గా నాకు నార్మలే అవ్వాలని కూర్చోవద్దు. అది బేబీ అడ్డం తిరిగింది, బేబీ దమ్ పట్టేసింది, మోషన్ చేసింది అన్నప్పుడు కూడా నార్మలే అవ్వాలని కూడా కొంతమంది కొంతమంది ఉంటారు.
అవును, పట్టుబడతారు.
కొంతమంది ఏమైనా సరే నాకు నార్మల్ కావాలి, బేబీ లేకున్నా సరే. అట్లా బేబీ కోసం మనం సిజేరియన్ తప్పదన్నప్పుడు వెళ్ళాలి తప్ప ఉత్తుత్తగానే సిజేరియన్కి వెళ్ళొద్దు.
అవును.
ఇది హాస్పిటల్ అడ్రస్ కానీ ఇదంతా ఎలా తెలిసింది మీకు? ఎలా వచ్చారు ఇక్కడికి?
ఫస్ట్ అయితే మేము వేరే హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళం, అంకురాకి.
ఆ. ఉమ్.
అక్కడ బానే ఉంది కానీ ఫ్రెండ్స్ అంతా కూడా సజెస్ట్ చేశారనమాట.
ఉమ్.
మీ పేజ్ మాకు వీడియో సెండ్ చేశారు. ఆ వీడియో చూసిన తర్వాత నాకు నార్మల్ అవ్వాలనేసి ఫస్ట్ నుంచి ఉండే అనమాట. అక్కడ అనిపించేది చేస్తారా చేయరా అని ఒక డౌట్ ఉండేది. మీ వీడియో చూసిన తర్వాత క్లారిటీ అయితే వచ్చిందనమాట. సో అందుకని పట్టుబట్టి ఇక్కడికైతే వచ్చాము. ఆ వీడియో ఫ్రెండ్స్ అనమాట పంపించారు, తనకి ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఆ వీడియో సెండ్ చేసి ఇక్కడికి వెళ్ళండి హండ్రెడ్ పర్సెంట్ నార్మల్ చేస్తారు మేడం అని.
ఆ, ఆ, ఆ. Thank you, thank you friends, Srikanth friends, thank you suggest చేసినందుకు, ఇంత మంచి ఫ్యామిలీని నాకు పరిచయం చేసినందుకు.
ఇంకా
రియల్లీ I'm so happy. నీకు నాకు మీలాంటి మంచి ఫ్యామిలీ ఒకటి నాకు ఫ్యామిలీ లాగా అయినందుకు, పరిచయం అయినందుకు. సో శ్రీకాంత్ వాళ్ళ ఫ్రెండ్స్ కి కూడా thanks చెప్తున్నా. I'm so happy.
మేము కూడా చాలా హ్యాపీ మేడం. ఎందుకంటే ఇదొక మెమొరీ లాగే ఉండిపోతుంది కదా, మర్చిపోలేము ఇది, ఈ బర్త్ అనేది.
ఇది లైఫ్ లాంగ్ మెమరీ. అందువల్ల నేను వీడియోస్ కూడా ఎందుకు పెడతారు, అట్లా చేస్తేనే నార్మల్ అవుతాయా, ఆ వీడియోలు పెడితేనే నార్మల్ అవుతాయా అని కొందరు అడుగుతారు.
అది. ఉమ్.
బట్ తను పెయిన్ రిలాక్స్ గా ఉంటది, తనకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంటది, తన ఫోబియా తగ్గుతది, మెయిన్ గా భయం తగ్గుతది అనే ఉద్దేశంతోనే తప్ప నేను ఏదో ఇది సో అందరూ ఈ ప్రమోషన్స్ వీటి కోసం చేస్తున్నారేమో ఆ వీడియోస్ అని అనుకుంటారు.
అది అవును. ఉమ్. ఆ.
అసలు ప్రమోషన్ కాదు. ఇప్పుడు బుజ్జి ఫ్యామిలీ కూడా అసలు ప్రమోషన్ కాదు, అస్సలు కాదు.
ఆ ప్రమోషన్ అయితే అస్సలు కాదండి నిజంగా.
కొంతమంది కూడా చాలా మంది కామెంట్
సో ఆ కామెంట్స్
ఉమ్.
ప్రమోషన్ అది ఇది అని చెప్పేసి.
అడుగుతున్నారు. సో అసలు సార్కి, మన ఎండి సార్కి అసలు ప్రమోషన్స్ నచ్చదు ఇప్పటికే. కానీ నాకు వాళ్ళకి పాజిటివ్, వాళ్ళకి ఆ మన క్లయింట్స్ కానీ వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు, పాజిటివ్ వైబ్స్ వస్తాయి, ఫోబియా పోతుందనే ఒకే ఉద్దేశం.
ఉమ్.
కొందరు అడుగుతున్నారు ప్రమోషన్ మేడం ప్రమోషన్ ఇప్పించుకున్నారని, అస్సలు కాదు, నాకు ఒక ఫ్యామిలీ ఇంట్రడ్యూస్ అయిందని నాకు హ్యాపీనెస్.
ఉమ్. ఉమ్. ఉమ్.
So
ఇదైతే అస్సలు ప్రమోషన్ కాదండి. ఎందుకంటే ప్రమోషన్ అయితే ఒకటి రెండు సార్లు చేస్తాము. ఇన్నిసార్లు మేము క్యాబ్ పెట్టుకుని రావడానికి వెళ్ళడానికి టూ థౌజండ్ అవుతుంది క్యాబ్ కి. ఇంత దూరం రావడానికి కూడా స్ట్రెయిన్ అవ్వడం అనేది ఉంటుంది కదా, వన్ వన్ అవర్ పడుతుంది ఖచ్చితంగా ఇక్కడికి రావడానికి. సో ఇదైతే ప్రమోషన్ కాదు, డాక్టర్ గారి మీద నమ్మకం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఉమ్.
thank you.
నాకు అదే నమ్మకం ఉన్నది, నార్మల్ అవుతుంది ఖచ్చితంగా అని. డాక్టర్ గారి వీడియోస్ చూసిన తర్వాత కూడా ఆ నమ్మకం ఇంకా ఎక్కువైంది కాబట్టి మేము ఇంత దూరం వచ్చామన్నమాట. నేను అనుకోలేదు ఏంటంటే డెలివరీకి వీడియో ఉంటుంది, నా పక్కన మా బుజ్జి ఉంటాడని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
<laughs> అదే
నాకు స్టార్టింగ్ నుంచే డెలివరీ ఆ తెలియదు మేడం.
హస్బెండ్ అలో చేసేది తెలీదా నీకు?
అంటే చాలా వరకు రానివ్వరు కదా. నేను చూసిన డెలివరీస్ వరకు నేను ప్రెగ్నెంట్ అవ్వక ముందు నుంచి నాకు ఆ కోరిక ఉందన్నమాట, నా పక్కన మా బుజ్జి ఉండాలి.
అదే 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 అప్పుడే తనకి మనం పడే బాధ ప్రతి husbands.
Um.
Really Srikanth is great. అసలు డే టూ డేస్ నిద్రపోలేదు అసలు, చూస్తూనే ఉన్నా నేను, పక్కనే ఉండి నిద్రపోలేదు అసలు.
ఉమ్.
డెలివరీ టైంలో కూడా తన పక్కనే ఉండి అసలు ఈ నిజంగా వైఫ్ అండ్ హస్బెండ్ ఇలా ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఈజీగా ముందుకు వెళ్ళిపోవచ్చు. వీళ్ళలాగా ఉండాలి, వీళ్ళని ఆదర్శంగా అందరూ తీసుకోవచ్చు. నేను కూడా తీసుకుంటా నీ స్ట్రాంగ్నెస్, నీ స్ట్రాంగ్నెస్, బోల్డ్నెస్ అందరికీ ఆదర్శం తీసుకోవచ్చు.
తప్పకుండా. ఈ విషయంలో అయితే ఇంకా అసలు నాకు అదే ఉండిపోయింది మైండ్ లో. నేను తను ఉండాలి పక్కన, తను ఉండాలని అనుకున్నాను. నాకు ఆ కోరిక కూడా తీరిపోయింది అనమాట.
రియల్లీ అసలు నేను చేయి వదలకుండా నీ పక్కనే త్రీ డేస్ ఇక్కడే ఉన్నారు అసలు.
అవును మేడం, త్రీ.
ఆ ఇక్కడే ఉండి ప్రతి మూమెంట్ దగ్గరుండి ప్రతిదీ చూసుకోవడం అంటే అంత హస్బెండ్ దొరకడం అదృష్టము. సో మీ ఇద్దరిలాగా నిజంగా అందరికీ ఆదర్శంగా నిలుస్తారు, నిలవాలి ఫ్యూచర్ లో కూడా.
అవును.
మీ బేబీ కూడా మంచి, మీరు కూడా మంచి పొజిషన్ రావాలి అని కోరుకుంటున్నా.
Thank you madam.
Congratulations Srikanth and Bujji.
Thank you madam.
చాలా మంది లొకేషన్ అడిగిర్రు చాలా చాలా సార్లు కామెంట్స్లలో. అంటే నార్మల్గా ఎప్పుడు లొకేషన్ చెప్పలేదు హాస్పిటల్, జస్ట్ మేడ్చల్ ప్రజ్ఞ హాస్పిటల్ అని చెప్పేవాళ్ళం. అంటే నార్మల్గానే అంటే ఏమనుకుంటారు అంటే ప్రతి దాంట్లో లొకేషన్ అది ఇది చెప్తే ప్రమోషన్ అనుకుంటారు. సో మేము ఎప్పుడు ప్రమోషన్ చేయలే హాస్పిటల్, మేము మాకు నచ్చి ఇక్కడికి వచ్చాం కాబట్టి మేము ఎప్పుడు ప్రమోషన్ చేయలే. అండ్ మాకు వీడియో మేము తీసుకొని మీకు అప్లోడ్ అప్డేట్ ఇవ్వడం కోసం తీసుకునే వాళ్ళం. సో అలానే తీసుకునే వాళ్ళం, అలానే హాస్పిటల్ పేరు చెప్పేవాళ్ళం. ఇప్పుడు మీకు లొకేషన్ చెప్తా హాస్పిటల్కి, మీరు ఎప్పుడైనా డాక్టర్ గారిని కలవాలనుకుంటే మాత్రం మేడ్చల్ ప్రజ్ఞ హాస్పిటల్ అండ్ ఇది హాస్పిటల్ సుచిత్ సుచిత్
సుచిత్ర సుచిత్ర దాటిన తర్వాత మన సికింద్రాబాద్ నుండి సుచి సికింద్రాబాద్ నుండి డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి సుచిత్ర వరకే.
నాకు కరెక్ట్ లొకేషన్ కూడా లొకేషన్ కూడా నేను గూగుల్లో చూసుకొని వచ్చా.
సుచిత్ర తర్వాత కొంపల్లి, కొంపల్లి తర్వాత మేడ్చల్. రండి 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 బాబుని రండి.
ఇక్కడ ఇది కరెక్ట్ గా ట్వంటీ ఫస్ట్ ఆ రోజు అందరికి చూపిస్తాం. అప్పటి వరకు అయితే కొద్దిగా బేబీని చూడాలనుకుంటే డాక్టర్ గారి ఇన్స్టాగ్రామ్ లో కనిపిస్తారు, అక్కడ చూడొచ్చు మీరు.
ఆ, పుట్టిన వెంటనే
అది పుట్టిన వెంటనే ఇన్స్టాగ్రామ్ లో అయితే మా వాడు వచ్చింది, అందులో చూడొచ్చు.
సో బేబీ బుజ్జికి, మా బుజ్జికి మంచి మంచి హెల్తీ బాబు పుట్టడానికి కానీ రీజను, నార్మల్ అవ్వడానికి రీజన్ అన్నిటికీ కూడా తన స్ట్రాంగ్నెస్, తను తిన్న ఫుడ్, తను చేసిన పనులు, తన యాంటీనేటల్ గా తీసుకున్న కేర్ అన్ని కూడాను.
మీ మోటివేషన్ లేకపోతే నేను అసలు నిజంగా చేసేదాన్ని కాదు మేడం అసలు.
నా మోటివేషన్ ఏదైనా ten to fifteen percent. Mother strong ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ అయిపోతుంది. మదర్ నైంటీ పర్సెంట్ నేను నేను అనుకునేదాన్ని మదరే. So you are very strong lady. So every lady should be like you, like you and like your mom. రండి తిని కూడా. So I like the so aunty కూడా చాలా స్ట్రాంగ్.
ఓకే, ఈ వీడియో అయితే ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత కంటిన్యూ చేస్తాను.
స్టాఫ్ కానీ నీట్నెస్ అంత బాగుంది కదా, నచ్చింది కదా.
ఆ, అంతా బాగుంది.
ఏమైనా కంప్లైంట్ ఉన్నాయా హాస్పిటల్ గురించి?
అస్సలు అస్సలు ఏది మొత్తం క్లీన్ గా ఉన్నది చాలా.
ఏ కంప్లైంట్స్ లేవా? నీట్నెస్ కానీ క్లీన్లీనెస్,
ఉమ్.
అంత మాట వచ్చి చూస్తానే ఉంటారు వాళ్ళు.
సిస్టర్స్ కేర్, సిస్టర్స్ కూడా.
చాలా అంటే చాలా కేర్ గా ఉన్నారు.
Thank you, thank you so much.
Thank you so much.
<laughs> Bye bye.
ఇంటికైతే వచ్చేసాము. తర్వాత delivery గురించి C-section నార్మల్ అనేసి ఇంటి దగ్గర చెప్తా అన్నా, కానీ అక్కడ డాక్టర్ గారి దగ్గర డిస్కషన్ చేసి చెప్పేసాము. ఇప్పుడైతే వచ్చి కొంచెం ఫుడ్ తినేసి పడుకోవాలన్నమాట, టైర్డ్ అయిపోయాము. అలాగే ఇంకొకసారి మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా thank you so much అండి. ఈ వ్లాగ్ అయితే ఇంతే. మీరు ఇప్పటి వరకు మమ్మల్ని సపోర్ట్ చేసినట్టే ఇక మీదట కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాము.